Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం. పాపనైతే ఇప్పుడే పడుకున్నాను. ఇదైతే సండే రోజు ఈవినింగ్ అయితే మా ఆయనను మా బాబు అయితే మార్కెట్ వెళ్ళి కూరగాయలను ఫ్రూట్స్ గిన్నె తీసుకొచ్చారు. ఎందుకంటే ఇక రేపు మండే నుంచి ఇక స్కూల్స్ ఆఫీస్కి అయితే వెళ్ళాలి కదా, అందుకని చెప్పి ఇక నైట్ వెళ్ళి తీసుకొచ్చారు. ఇంకా అవే కూరగాయలు తీసుకొస్తున్నారు ఫ్రెండ్స్. ఏమైనా సొరకాయ, దొండకాయ, బెండకాయలు ఇంకేమన్నా అంటే ఇంకా అవే ఉన్నాయి, ఇంకా ఎక్కువ రావట్లేదు కూరగాయలు అని చెప్పేసి. ఎండలు ఎట్లా మండిపోతున్నాయో కూరగాయల రేట్లు కూడా అట్లనే మండిపోతున్నాయి ఫ్రెండ్స్. వర్షాకాలంలో వర్షాలు తక్కువ, ఎండలు ఎక్కువ కొడుతున్నాయి. అయితే నైటే గోంగూర చట్నీ పెట్టి చేసుకొని పెట్టుకుంటా. మార్నింగ్ అయితే ఎక్కువ హడావిడి లేకుండా నైటే చేసి పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ ఈజీ అయిపోతుంది. మళ్ళీ టిఫిన్ లంచ్ అవన్నీ ఇక పొద్దుగాల హడావిడి ఎక్కువ ఉంటుంది కదా. అయితే గోంగూర చట్నీ అయితే ఇది ఇట్లా సింపుల్గా చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇట్లా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎవరైనా ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే ఇంకొక ముద్ద ఎక్కువనే తింటారు. నేనైతే ఎండుమిర్చి వేసి చేస్తాను ఫ్రెండ్స్. చాలామంది పచ్చిమిర్చి వేసి చేస్తారు కదా, నేనైతే ఎండుమిర్చి వేసి చేస్తాను. కొంచెం నువ్వులను పల్లీలు కూడా వేసుకుంటా, బాగుంటుంది. నువ్వులు, పల్లీలు, మన వెల్లుల్లి అవి కూడా వేస్తాను. చాలామంది మళ్ళీ గోంగూరని వాటర్లో ఉడకబెడతారు. వాటర్లో కాకుండా మనం ఆ మిర్చిని అవి ఫ్రై చేసిన ఆయిల్లోనే ఈ గోంగూర కూడా వాటర్ లేకుండా ఇట్లా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. మళ్ళీ జిడ్డు జిడ్డు కాకుండా, అంటే వాటర్ ఎక్కువ అయితేనేమో అంత గోంగూర పచ్చడి ఇట్లా ముద్దలాగా రాదన్నట్టు, బాగా జిగురు జిగురు వస్తుంది. ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసి చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. ఇంకా ఒక ఆనియన్ కూడా వేస్తా లాస్ట్కి అయితే. ఫస్ట్ అయితే ఎండుమిర్చిని అవి ఫ్రై చేసుకున్న వాటిని అయితే మిక్సీ పట్టేసుకుంటా ఫ్రెండ్స్. అవి గోంగూరతోని మిక్సీ పట్టడానికి రాదు. ఫస్ట్ అయితే మిర్చిని వాటిని మంచిగా మిక్సీ పట్టేసి దాని తర్వాతనైతే గోంగూరని దాంట్లో వేసేసి మళ్ళీ ఒక ఆనియన్ అయితే స్లైసెస్ లాగా కట్ చేసి దాంట్లో వేసుకొని మిక్సీ పట్టేస్తా. ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీ ఉంటుంది. మళ్ళీ పోపు అయితే వేస్తా ఫ్రెండ్స్. పోపు వేసేటప్పుడు వీడియో ఆన్ చేయలేదు నేను, మర్చిపోయినా. వీడియో ఆన్లోనే ఉన్నది అనుకున్నా, కాకపోతే అది ఆఫ్ అయిపోయింది. ఇట్లనైతే చేయండి ఫ్రెండ్స్. Bye friends. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.